ప్రైస్త దేవునికి మహిమ కలుగును గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము నాలుగవ వచ్చనము భయపడక ధైర్యంగా ఉండు ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ వాగ్దానము మన హృదయాలకు ఎంతో ధైర్యం ఇచ్చే వాగ్దానం కదా నిజమే అనేక పర్యాయంలో మన తప్పు లేనప్పటికీ మనపై దోషారోపణ చేసి నిందలు వేసి అవమానపరిచి దుర్భాషలాడువారు అనేకులు ఉంటారు మన నిర్దోషత్వమును నిరూపించలేక స్థితిలో కుంగిపోతున్న వారి కోరికే మన ప్రియమైన ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాగ్దానం చేస్తున్నాడు బిడ్డ బాధపడకు నా వైపు తిరుగు నీ భారము బాధలు నాపై మోపము భయపడక ధైర్యంగా ఉండవు నీపై అపనిందలు వేసి నిన్ను బాధపెట్టు వారికి ప్రజ్ఞన చేయుటకై నీ దేవుడుగా రక్షకుడుగా నీ వద్దకు వస్తానని అభయమిస్తున్నాడు ప్రియమైన దేవుడు కాబట్టి ప్రియమైన సహోదర సహోదరులరా నీ చింతవత్తు ఆయనపై వేసి ఆయనను నమ్ముకు ఆయన నీ నిందకు ప్రతిగా నిత్యానందము నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత దయచేస్తానని సెలవిస్తున్నాడు మీ యొక్క నిర్దోషత్వమును మధ్యాహ్నపు వెలుగు వల్లే ప్రకాశింపజేస్తా అని సెలవిస్తున్నాడు కాబట్టి ఈ వాగ్దానము మనం పొందుకుంటకు కలిసి మోకరించి ప్రార్థన చేసుకుందాం రండి ప్రార్థనలో ఏకీభవించండి మహాపరిశుద్ధమైన మా ప్రేమ పనులకొప్పు తండ్రి కృపగల దేవా మరి చిన్న శ్రేష్టమైన వాగ్దానంకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం భయపడక ధైర్యంగా ఉండు ప్రదండన చేయటకై మీ దేవుడు వచ్చున్నాడు అని సెలవిస్తున్నారయ్యా प्रभा प्रभ अन्यायंग तंत्री బాధపడుతున్న వారే ప్రవ్వా ఏ తప్పు లేనిదే ప్రవ్వా అవమానపరచుపడి నిందకు పాల్పడి ప్రవ్వా అనేకమైన తండ్రి కృమితల్లో ఉన్న ని జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచం ప్రవ్వా వారి కన్నీరును దుఃఖమును కలవరము ప్రభావ తీసివేయమని వేడుకొంచినాం ప్రవ్వా అయ్యా వారి యొక్క ప్రవ్వా నిర్దోషత్వము తండ్రి అయ్యా మధ్యాహ్నం వెలుగుబలే తండ్రి బయలుపరచమని వేడుకొంచినాం ప్రవ్వా అవమానం ప్రతిగా ఎట్టిపో ఘనత వరకు అయ్యా నిందకు ప్రతిగా ప్రవ్వా అయ్యా వారికి నిత్యానందం దా వేడుకొచ్చినాం ప్రభావ అయా మీకు ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం ఈ ప్రార్థనలో ఎక్కిమించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించమని వేడుకొంచు అయా ఆశీర్వదించి తండ్రి అయా జీవంతమైన గొప్ప జీవితం దయచమని వేడుకొచ్చినాం ప్రభా ఇద్దరి అంతటి కావాల్సిన కృప ని కాపుదల భద్రత శక్తి నిబిడలకు దయచమని నీకే మీకే స్తోత్ర మహిమ చెల్లిస్తూ ఏసు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆ మెయిన్ దేవుడు మిమ్మల్ని దీవించను గాక ಪ್ರೇಮ ತೋ ಸಂಘ ಕಾಪರಿ ಎಲ್ಬೇತಲ್ ಸುಹರ್ ಸಂಘಮು ನ್ಯೂಕಮ್ಮಗ ಹೈದರಾಬಾದ್